గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ గారి అరెస్టు మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అయితే తీవ్రంగానే స్పందిస్తూ ఉన్నారు. And at the same time పోలీసులు కూడా వైసీపీ నాయకుల హౌస్ అరెస్టులతో హడావిడి చేస్తూ ఉన్నారు. వల్లభనేని వంశీ అరెస్టు మీద వైసీపీ సీనియర్ నాయకులు బొత్స సత్యనారాయణ గారు కూడా అసలు ఇవేం అరెస్టు, ఇవేం కక్ష సాధింపులు, ఎవరైతే కేసు పెట్టారో వాళ్ళే మేజిస్ట్రేట్ దగ్గర వెనక్కి తీసుకుంటే దాన్ని కనుక ఇంకేదో చేసి ఇటువంటి వాటి మీద కనుక ఇంత కక్షపూరితంగా అరెస్టులు మంచిది కాదు, ప్రభుత్వం ఎవరికీ శాశ్వత కాదన్న సంగతిని గుర్తుపెట్టుకోవాలి, ఇటువంటివి ఆపకపోతే బాగుండదు అని చెప్పి బొత్స సత్యనారాయణ గారు కూడా అన్నారు. సీనియర్ నాయకులందరూ కూడా స్పందించుకుంటూ వస్తున్నారు. భూమన కరుణాకర్ రెడ్డి గారు కూడా వల్లభనేని వంశీ అరెస్టు మీద అయితే స్పందించి ఖండించారు. చాలా మంది నాయకులు అయితే స్పందిస్తూ ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా అఫీషియల్గా కక్షపూరితంగా వల్లభనేని వంశీని అరెస్ట్ చేశారు అని చెప్పి అయితే వాళ్ళు స్పందించారు. అండ్ ఉమ్మడి కృష్ణా జిల్లాకు సంబంధించి అయితే కొందరు నాయకులను హౌస్ అరెస్ట్ చేశారు. అందులో ఉమ్మడి కృష్ణా జిల్లా అంటే టక్కన గుర్తొచ్చేది పేర్ని నాని గారు, వైసీపీ సీనియర్ నాయకులు. సో పేర్ని నాని గారిని అయితే హౌస్ అరెస్ట్ చేశారు, బయటకు రానికుండా. ఒక ఏఎస్పీ, ఒక డిఎస్పీ నేతృత్వంలో పోలీస్ బృందాలు అక్కడ మోహరించారు. పేర్ని నాని గారు అయితే వాళ్ళ దగ్గర తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. బహుశా అప్పుడప్పుడే నిద్రలేసి వచ్చినట్టున్నారు పేర్ని నాని గారు కూడా. అంటే ఎందుకు వల్లభనేని వంశీని ఏమంటారు, చాలా ఎర్లీ మార్నింగే లిఫ్ట్ చేసినట్టున్నారు హైదరాబాద్ నుండి. పేర్ని నాని గారు కూడా అప్పుడప్పుడే నిద్రలేసి వచ్చినట్టున్నారు వీళ్ళందరూ వచ్చేసి మోహరించేసరికి, ఏందయ్యా బయటకైనా ఓనిస్తారా లేదు అని ఒక పంచె కట్టుకొని, తెల్ల పంచె తెల్ల సొక్కా వేసుకొని, ఆ సొక్కాకు బటన్లు కానీ పెట్టుకోకుండానే పేర్ని నాని గారు బయటకు వచ్చేసారు. పోలీసులతో అయితే ఆయన వాగ్వాదం. ఇంకా అదే ఒకసారి పోలీసులు మోహరించేసి హౌస్ అరెస్ట్ అది ఇది అంటే ఇంకా బయటకు రానియరు. ఏదో మన అసంతృప్తి వ్యక్తం చేయాలి, ఏదో మన నిరసన వ్యక్తం చేయడం, కానీ వాళ్ళు ఏదో సార్ సార్ లేదు సార్ కుదరదు సార్ అని చెప్పి ఇంకా అక్కడి నుంచి అడుగు కూడా పక్కకు వేయలేరు ఈ పోలీసులు కూడా మొత్తానికైతే. వెరసి సరే మనం ప్రొద్దునే మాట్లాడుకున్నట్టు రెడ్ బుక్లో ప్రధాన పేజు, ఆ మెయిన్ ప్రధానమైనటువంటి మెయిన్ పేజీలోనే వల్లభనేని వంశీ గారి పేరు ఖచ్చితంగా ఉంటుంది. ఏదో విధంగా అరెస్ట్ చేస్తారనుకున్నాం కానీ బట్ ఇది విత్డ్రా చేసుకున్నటువంటి కేసుల్లో కూడా, నాకు సంబంధం లేదు అని విత్డ్రా చేసుకున్న కేసులో కూడా వల్లభనేని వంశీని అరెస్ట్ చేసి మళ్ళీ దేంట్లో అయినా దొరుకుతారో దొరకరో అనుకున్నారు, లేకపోతే మళ్ళీ ఇప్పుడు బెయిల్ వచ్చిన తర్వాత మళ్ళీ అరెస్ట్ చేయడానికి వేరే కేసులు ఏమైనా రెడీ చేసి పెట్టుకున్నారు. రెడీ చేయడం ఏముంది లేదు, వెనక్కి తీసుకున్న కేసు మీద కూడా అరెస్ట్ చేయగలిగితే అట్లా అనుకుంటే ఎన్ని కేసులైనా పెట్టి అరెస్ట్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. బహుశా వాళ్ళ ప్లాన్ ఏంటో తెలియదు కానీ మొత్తం మీద వల్లభనేని వంశీని అయితే అరెస్ట్ చేశారు. తర్వాత న్యాయస్థానాలు ఎలా స్పందిస్తాయి, మరి నెక్స్ట్ ఆయన ఎప్పుడు బయటకు వస్తారు చూడాలి.